ఈరోజు దేవుడు నీ మీద ఏమి ఇస్తున్నాడు తెలుసా? ఆయన ఆత్మనిస్తున్నాడు. ఉమ్మే అంత గొప్ప కార్యమే చేయగలిగితే ఆయనలో ఉన్న ఆత్మ ఎంత గొప్ప కార్యం చేయగలుగుతుంది? ఉమ్మని బట్టే చెవులు తెరవబడితే, కళ్ళు తెరవబడితే, if you can hear and speak and see, how much more the spirit. ఆత్మ మామూలు ఆత్మ కాదు. క్రీస్తు జననమే పరిశుద్ధాత్మ ద్వారంగా మరియ గర్భం ధరించిందంట, గేవ్ లైఫ్. అది మాత్రం కాదు, క్రీస్తుని మృతుల్లో ఉండి లేపిన ఆత్మ ఈరోజు ఎక్కడున్నాడంట? మనలో, మీరు ఆహ్వానిస్తే. సో the promises, వాగ్దానం చేయబడింది పరిశుద్ధాత్ముడు అందరికీ, కొందరికి కాదు, అందరి మీద కుమ్మరిస్తాను. అంత్య దినంలో ఉన్న ఆత్మను అందరి మీద కుమ్మరిస్తాను. ఈరోజు ఉమ్మ అంటే మనం అనుకోవచ్చు యేసు ప్రభు ఈరోజు కూడా ఉంటే చాలా బాగుంటుంది, నన్ను కూడా తీసుకెళ్ళి అటు ఉమ్మేసి మట్టేస్తాడు. లేదు లేదు, ఈరోజు మాట చాలు. మనం చూస్తాం వాక్యంలో యేసు ప్రభు he did so much of process. కానీ అపోస్తుల దగ్గర చూసినప్పుడు వారు వేరే లెవెల్లో ఉన్నారండి. యేసు ప్రభు అంటాడు, అసలు యేసు ప్రభు దగ్గర చూస్తే ఆ రక్తస్రావణ స్త్రీ, పన్నెండు సంవత్సరాల రక్తస్రావణ స్త్రీ, ఆయన వస్త్రపు అంచు మొత్తానికి పట్టుబట్టి వచ్చింది. కానీ అపోస్తుల కార్యాలు చూస్తే అపోస్తులు నడుచుకుని పోతూ ఉంటే వారు నీడపడి స్వస్థత పొందారంట. మొట్ట కూడా మొట్టలే, నీడపడి. యేసు ప్రభు చెప్పలేదా, మీరు నా యందు విశ్వాసం ఉంచితే నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారు? Didn't it prove? యేసు ప్రభు దగ్గర ఎక్కడ ఆయన నీడపడి స్వస్థత పొందారన్న మాట బైబిల్లో రాయలేదు. కానీ ఆయన శిష్యులైన అపోస్తులు, నేను ఎరగని బొంకిన వ్యక్తులు, నాకు చేత కాదని చెప్పిన వేరు, నేను పారిపోతున్నానని పారిపోయిన వారు, I give up అన్నవారు, I doubt అన్నవారు, వారు చేసి చూపించారు. అంటే what Bible is trying to say is it doesn't matter who you are, if you surrender, నువ్వు సమర్పించుకుంటే, ఆయన ఆత్మ నిన్ను ముట్టగలిగితే, ఆయన ఆత్మ ద్వారా నీ జీవితంలో శూర కార్యాలు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు అండి. ఈరోజు no matter what life you are living, దేవుని వాక్యం తెలియజేస్తుంది మనమందరం ఆయన ఆత్మ ద్వారా నింపబడాలి. క్రీస్తును మృతుల నుండి లేపిన ఆత్మ మనలో జీవిస్తాడనేది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పదకొండులో తెలియజేయబడుతుంది. అదే రీతిగా అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది ప్రకారం తెలియజేయబడుతుంది. ఆ ఆత్మ మనల్ని it empowers. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మను పొందుకుంటారో మీకు శక్తి అనుగ్రహించబడుతుంది, మీకు శక్తి అనుగ్రహించబడుతుంది. కాబట్టి మీరు నా సాక్షులుగా ఉంటారని అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిదిలో చూస్తున్నాము. అదే సమయంలో చూస్తున్నాము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడు పదిహేడులో చూస్తున్నాము, ఆ ఆత్మ మనకి స్వతంత్రత వస్తుందంట. ఎక్కడైతే దేవుని ఆత్మ ఉందో, ఎక్కడైతే పరిశుద్ధాత్ముడు ఉన్నాడో అక్కడ there is Liberty, స్వేచ్ఛ, స్వతంత్రత. బైబిల్లో చూస్తున్నాం, గలతీయులకు రాసిన పత్రిక ఐదు పదహారులో చూస్తాము, ఆ ఆత్మ మనల్ని ఏం చేస్తుందంట? మనల్ని మనల్ని బలపరుస్తుందంట. It gives you the power to live holy life. పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తానికి it is empowering. అంటే ఆత్మ లేకుండా పరిశుద్ధమైన జీవితం ఎవరు బ్రతకలేరు. నీవు పరిశుద్ధమైన జీవితం బ్రతకాలంటే పరిశుద్ధాత్మ ద్వారా నింపబడాలి. Do not settle down, do not get compromised. కాదు కాదు, you cannot do how you want. దేవుడు చెప్పింది దేవుడు చెప్పినట్టు చేస్తే మాత్రమే దేవుడి కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. Stick to the principles of God. దేవుని వాక్య నియమం ప్రకారం బ్రతుకుతే మాత్రమే దేవుని కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి.